ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గడిచిన ఎన్నికల్లో అత్యంత ఆసక్తి రేపించిన నియోజకవర్గం Pitapuram. ఈ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన విషయం విదితమే. వైసీపీ నుంచి వంగగీత పోటీ చేశారు. వీరిద్దరూ పోటాపోటీగా ఎన్నికల ర్యాలీలు నిర్వహించి హోరాహోరీగా తలపడిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఘోర ఓటమి పాలైన పవన్ కళ్యాణ్ ఈసారి Pitapuram నియోజకవర్గంలో బంపర్ మెజారిటీతో గెలుస్తారని ఇప్పటికే అనేక ఎగ్జిట్ పోల్స్ ఫలితాలతో పాటు ప్రజల్లోనూ చాలా బలమైన విశ్వాసం ఉంది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ గారి ఎన్నికల ఫలితాల్లో దూకుడు కొనసాగిస్తూ ఉన్నారు. Pitapuram పోస్టల్ బ్యాలెట్లో ఎక్కువ చలని ఓట్లు ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ గారికి 1500 ఓట్ల లీడు వచ్చినట్లు తెలుస్తోంది. ఇక రెండో రౌండ్ ముగిసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు 7500 ఓట్ల లీడ్లో ఉన్నట్లు తెలిసింది. మరోవైపు తెనాలిలో నాదెండ్ల మనోహర్ ముందంజలో ఉన్నారు. ఈసారి జనసేన అభ్యర్థులు కూడా అత్యధిక స్థానాల్లో విజయం సాధిస్తారని జనసేన పార్టీ నేతలు బలంగా నమ్ముతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు Pitapuram లో లీడింగ్లో ఉండడంతో అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇదిలా ఉంటే లేటెస్ట్గా పీఎం మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి కాల్ చేశారట, శుభాకాంక్షలు తెలిపారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో. కాకపోతే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున పవన్ కళ్యాణ్ గారు Pitapuram లో విజయం సాధించడానికి ఆయనకున్న బలాల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ సామాజిక వర్గమైన కాపు సామాజిక ఓటర్లు Pitapuram లో 91,000 పైగా ఉన్నారు. ఈ సామాజిక వర్గం ఓటు బ్యాంకు అంతా పవన్ కళ్యాణ్ గారికి పడిందని అందరూ భావిస్తూ ఉన్నారు.